చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చే 4 నెలలుగా పూర్తి అయిపోతున్నా ఇప్పటి వరకు కూడా ఒకవైపు కక్షపూరిత రాజకీయాలు, మరొక వైపు ఎదుటి వాళ్ళ మీద అబండాలు వేసుకుంటూ అదొక చెత్త రాజకీయం, ఇంకెప్పుడు కొత్తగా మత రాజకీయం, దేవుడి రాజకీయం ఒకటి. అసలు ఎక్కడే కూడా రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచే విధంగా ఒక్క పని చేయట్లేదే వీళ్ళు. అని ఎంతసేపు ఉన్న జగన్ను, వైసీపీని బద్నాం చేయడం కోసం ప్రతిదీ వాడుకుంటూ ఉన్నారు. లేకపోతే ఏంటి, జూన్ 12వ తేదీన వీళ్ళు బాధ్యతలు తీసుకున్నారు. జూన్ 15వ తేదీ వీళ్ళు బాధ్యతలు తీసుకున్నటువంటి కరెక్ట్గా మూడో రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధారణ పరిపాలన శాఖ అంటే సర్కారుకి లేఖ రాశారు. ఏమని, ఇంతకుముందు ముఖ్యమంత్రి సీఎం క్యాంప్ కార్యాలయం ఉండే, అక్కడ సీఎం కోసం ప్రభుత్వం ఫర్నిచర్ ఏర్పాటు చేసి ఉంటుంది కదా, ఇప్పుడు మేము దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంగా ఆఫీస్గా మార్చుకుంటున్నాం, సో మీకు సంబంధించిన ఫర్నిచర్ ఇక్కడ ఉంది, తీసుకెళ్ళండి అని చెప్పి వీళ్ళు బాధ్యతలు తీసుకున్న మూడో రోజే లేఖ రాశారు. వాళ్ళ నుంచి స్పందన లేదు. ఆ తర్వాత అదే నెల 19వ తేదీ లేఖ రాశారు, 15 రాశారు, 19 లేఖ రాశారు, స్పందన లేదు. జూలై 1 లేఖ రాశారు, స్పందన లేదు. జూలై 29 లేఖ రాశారు, స్పందన లేదు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఐదోసారి లేఖ రాశారు. అసలు మీ ఫర్నిచర్ తీసుకెళ్ళండి సర్కార్ది అని చెబితే ఎక్కడా స్పందించకుండా, కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ టీవీ ఛానళ్ళల్లో అక్కడ కూర్చొని పనికి మాలిన ఎదవ సన్యాసి దరిద్ర మొహాలందరూ వేసుకొని ఊరకే ఇంకా ఫర్నిచర్ ఎట్లా ఫర్నిచర్ అంటే పెట్టుకున్నారు, ఎట్లేదంటే యాడికి ఇయ్యాలరా బాబు, తీసుకెళ్ళాలి వీళ్ళు. చివరికి ఈ రోజు రాసిన లేఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు. ఏంది ఇది, ఐదోసారి లేఖ రాస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని ఫర్నిచర్ తీసుకెళ్ళమని. ఇప్పటికి మేము క్లియర్గా చెప్పాం, మీకు ఫర్నిచర్ తీసుకెళ్ళడం ఇష్టం లేకపోతే ఎక్కడికి తీసుకొచ్చి ఇవ్వాలో చెప్పండి, మేమే తీసుకొచ్చి ఇస్తాం. ఎక్కడికి తీసుకొచ్చి ఇవ్వాలో చెప్పండి, మేము ఇస్తాం. లేదు ఇక్కడ వచ్చి ఫర్నిచర్ ఎంత ఉంటుందో అది ఖర్చన్న అంచనా వేసి ఇవ్వండి, ఎంత అవుతుందో ఆ డబ్బులన్నా పే చేసి వాడుకుంటాం, మీరు తీసుకెళ్ళండి. లేదు ఎక్కడికి తీసుకురావాలో చెప్పండి, మేము తెచ్చిస్తాం. లేదు అంటే ఎంతనో చెప్పండి, డబ్బులు ఇస్తాం. ఎన్నిసార్లు అడిగినా ఎందుకు చేయట్లేదు అంటే మమ్మల్ని బద్నాం చేయాలి, మీ పత్రికల్లో, టీవీ ఛానల్లో, సోషల్ మీడియాలో మమ్మల్ని బద్నాం చేయాలి అని చెప్పి ఆ బద్నాం కోసం మరికొన్ని రోజులు వాడుకోవాలని చెప్పి సైలెంట్గా ఉన్నారా అని వాళ్ళు లేఖ కూడా రాశారు ఇదే అంశాలు మెన్షన్ చేసుకుంటూ. మరి ఇంకా అదే కారణం కూడా అదే కదా, ఎందుకు ఇంత చెత్త చెత్తగా ప్రవర్తించడం? వాళ్ళు తీసుకెళ్ళండి అని ఇస్తూ ఉంటే వాళ్ళు ఏమన్నా హైదరాబాద్ నుంచి అమరావతికి ఫర్నిచర్ తరలిస్తూ ఉంటే మధ్యలో ఆఫీసులలో ఇళ్లలో ఫర్నిచర్ ఏమైనా దించుకున్నారా? ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు ఆ క్యాంపు కార్యాలయం సర్కార్ ఫర్నిచర్ ఏర్పాటు చేస్తుంది. ఇంకా ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయారు, మీ ఫర్నిచర్ మీరు తీసుకెళ్ళండి, లేకుంటే మేము తెచ్చిస్తాం, లేకుంటే ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి. దేనికి స్పందించట్లే. ఎందుకంటే స్పందించి తీసుకెళ్తే ఇంకేమి బద్నాం చేసేకు ఉండదు కదా. ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్, బద్నాం పాలిటిక్స్, కక్షపూరితంగా ప్రభుత్వాన్ని నడపడం ఏందా ఇదా, ఇదేంది, ఇదేం పాలన సార్?